మీ teachers academy Kanigiri digital online క్లాసులను ఉత్తమ ఫ్యాకల్టీలచే మీకు అందిస్తుంది. ఆన్లైన్ కోర్సుల కొరకు గూగుల్ ప్లే స్టోర్ నుండి TEACHERS ACADEMY కనిగిరి యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. TET DSC ఆన్లైన్ కోర్సులు, ANDHRAPRADESH SGT ఆన్లైన్ వీడియో క్లాసులు ప్యాక్ మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ANDHRAPRADESH S G T online exams full pack ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ANDHRAPRADESH S G T all methods Telugu English try methods online video క్లాసులు ప్యాక్ ఒక వెయ్యి నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. School assistant social studies online exams full pack ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏపీ గ్రామ వార్డు సచివాలయం JOBS కోర్సులు కేటగిరీ వన్ JOBS వీడియో క్లాసులు కోర్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెటర్నరీ అసిస్టెంట్ వీడియో క్లాసులో కోర్స్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని రకముల ప్రభుత్వ ఉద్యోగ ఎంపిక పరీక్షలకు ఆన్లైన్ మరియు OFFLINE కోచింగ్ కలదు. TET, DSC మరియు గ్రామ వార్డు సచివాలయం పోటీ పరీక్షలకు సంబంధించిన ప్రింటెడ్ మెటీరియల్ లభించును. సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఆరు ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది.
Okay, welcome to Teachers Academy. నేను current affairs and G K Ramu sir. అయితే ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన కారణము మీ అందరికీ ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు. గత సంవత్సరం జరిగిపోయింది, జరిగిపోయిన దాన్ని మర్చిపోయినా జరుగుతున్న సమయాన్ని మనకి ఎంతవరకు అవకాశం ఉంది, దానికి ఎంతవరకు వినియోగించుకున్నాం అనేది మనకు కావాలి. గతంలో జరిగిపోయిన అంటే ఓటమిలు కానీ విజయాలు కానీ దాన్ని నువ్వు బట్ ఏ విధంగా తీసుకున్నా పర్వాలేదు, కానీ జరుగుతున్న సమయాన్ని మాత్రము ఏ విధంగా మనం దాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటే మనం విజేతలుగా నిలబడతాం, మనం సాధించవలసిన లక్ష్యాలు మనం ముందు ఉంచుకోవాలి. మనం ఏం సాధించాలనుకుంటున్నాం? జాబు, మనకు కావాల్సిన జాబ్ నాన్న. నువ్వు ఏ రంగంలో ప్రిపేర్ అయినా పర్వాలేదు, నువ్వు ఏ జాబ్ ప్రిపేర్ అయినా పర్వాలేదు, మనకు కావాల్సింది ఒక సబ్జెక్టు పరంగా అన్ని విధాలుగా డెవలప్మెంట్ కావాలి. అయితే ఈరోజు ఇక్కడ బట్ మెయిన్ చెప్పవలసింది కరెంట్ అఫైర్స్ అమ్మా. కరెంట్ అఫైర్స్ అనే ఒక ఆఫర్ తీసుకొచ్చాం. అంటే కరెంట్ అఫైర్స్ అనే ఆఫరు అంటే కనిగిరి TEACHERS ACADEMY వారు తీసుకొచ్చామమ్మా. ఈ కనిగిరి TEACHERS ACADEMY వారు అంటే మన మాల్యాద్రి సారు, డైరెక్టర్ అయిన మాల్యాద్రి సార్ గారు సహకారంతో నేను కరెంట్ అఫైర్స్ అనేది అందించడం జరుగుతుంది. వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్. దాంతో పాటుగా బట్ నేనేమనుకున్నామంటే మేము కరెంట్ అఫైర్స్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం ఫస్ట్ గుంట. అంటే పిల్లవాడికి బట్ ఈ సమయంలో కరెంట్ అఫైర్స్ అనేక ఎగ్జామ్ ఉన్నాయి, గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ and D E O and J L D L గ్రామ సచివాలయం అనేక ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. వాళ్ళకి కరెంట్ అఫైర్స్ వన్ ఇయర్ ఒక టాపిక్స్ వేజ్గా అంటే ప్రతిదీ కూడా ఒక టాపిక్స్ వేజ్ చెప్పడం జరిగితే బాగుంటుందని మేము వీడియో చేస్తాం. అయితే ఇక్కడ మన సార్ ఏం చెప్పారంటే, సార్ కరెంట్ అఫైర్స్తో పాటుగా మనకి ANDHRAPRADESH సంక్షేమ పథకాలు కూడా ఆల్రెడీ చేసి ఉన్నాం కదా మనం, ఈ పిల్లలకి ఇవి ఇస్తే దీనివల్ల ప్లస్ అవుతుంది. ఎందుకంటే నాన్న ఇప్పుడు ANDHRAPRADESH గవర్నమెంట్ సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టింది. నిన్న జరిగిన ఏహెచ్ఏ ఎనిమల్ హస్బెండ్లో ఇక్కడ రాష్ట్ర స్థాయిలోనే, ఇది ఒప్పుకోవాలో వాస్తవం నేను ఒప్పుకుంటా, రాష్ట్ర స్థాయిలోనే సంక్షేమ పథకాలు చెప్పిన ఏకైక సంస్థ కూడా ఇక్కడ కనిగిరి TEACHERS ACADEMY. ఇలా తయారు చేసిన వ్యక్తి కూడా నన్ను రాష్ట్ర స్థాయిలోనే తొలిసారిగా సంక్షేమ పథకాలకి ఒక ఫ్యాకల్టీ రూపంలో, అంటే కరెంట్ అఫైర్స్తో పాటుగా ఒక సంక్షేమ పథకాలు తయారు చేసిన వ్యక్తి కూడా మన మాల్యాద్రి సారు. బట్ ఈ ఘనత ఎప్పుడు కూడా నేను చెప్పుకుంటా, ఎందుకంటే సంక్షేమ పథకాలు అన్న టాపిక్ని మీరు చెప్పగలరు, మీరు చెప్పే నమ్మకం మీ దగ్గర అనే బట్ ఆ నమ్మకాన్ని నాకు కలిగించారు సారు. అందువలన ఇక్కడ నిన్న ఏమైందంటే నాన్న, ఎనిమల్ హస్బెండరీలో ఐదు పథకాలు అడిగాడు, ఐదు స్కీమ్స్, బట్ ఏపీ సంక్షేమ పథకాలు ఐదు బిట్స్ కూడా మన నోట్స్ నుంచే రావడం జరిగింది. ఇది కావాలంటే ఎవరైనా ఎనిమల్ హస్బెండరీ మన స్టూడెంట్స్ ఎవరైనా రాస్తుంటే తప్పనిసరిగా వారు బట్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ ఫైవ్ బిట్స్ కూడా చేసే ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే ANDHRAPRADESH సంక్షేమ పథకాలు కూడా ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా మేము ఇవ్వడం జరుగుతుంది. అంటే కరెంట్ అఫైర్స్కి ఒక కోర్సు అండ్ సంక్షేమ పథకాలకు ఒక కోర్సు కాకుండా రెండు కలిపి ఒకటే అమౌంట్కి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ని కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ మేము January one December thirty first twenty twenty three అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా మనకి కరెంట్ అఫైర్స్ అనేది టాపిక్స్ వేజు. చాలామంది పేపర్ ఫాలో అవుతారు, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి. కొంతమంది ఏమంటారంటే సార్ నేను కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతున్నాను కానీ కరెంట్ అఫైర్స్లో స్కోర్ చేయలేకపోతున్నాను, ఏంటి పరిస్థితి? కరెంట్ అఫైర్స్ ఇప్పుడు గ్రూప్ టూలో థర్టీ మార్క్స్ ఇచ్చారు కదా, థర్టీ మార్క్స్ నేను చేయగలనా అని అపోహలు ఉన్నారు పిల్లలు. సరే నాన్న, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కరెంట్ అఫైర్స్ కాదు ఏ సబ్జెక్ట్ అయినా మనం సాధించగలమనే నమ్మకం మనలో ఉంటే సాధిస్తాం. ఇక్కడ నేనేం చేసామంటే మేము ఏం చేసాం మొత్తం కావాలంటే మెయిన్గా కరెంట్ అఫైర్స్ అనేది వన్ ఇయర్లో జరిగిన ఎప్పుడు కూడా కరెంట్ అఫైర్స్ అనేది ఒక బిట్టు వేజ్గా కాకుండా టాపిక్స్ రూపంలో చదవాలి. టాపిక్స్ రూపం ఎప్పుడైతే ప్రిపేర్ అయ్యావో నువ్వు గ్యారెంటీగా విజేత అవుతావు. ఈ వన్ ఇయర్లో జరిగిన టాపిక్స్ అన్నీ తీసుకొని మేము చెప్పడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్గా అవార్డ్స్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, అవార్డ్స్ మొత్తం ఒక దగ్గర ఉంటాయి, ఒక ఫోల్డర్లో ఉంటాయి. స్పోర్ట్స్ ఉన్నాయనుకో, స్పోర్ట్స్ మొత్తం ఒక ఒక కేటగిరీలో ఉంటాయి. పుస్తకాలు ఒక కేటగిరీలో ఉంటాయి. విన్యాసాలు ఒక ఫోల్డర్లో ఇవ్వడం జరిగింది. సదస్సులు, సమావేశాలు, రీసెంట్గా సదస్సు సమావేశాలు జరిగే కాఫ్ సమ్మిట్ జరిగింది, జీ సెవెన్ జరిగింది, జీ ట్వంటీ జరిగింది, బ్రిక్స్ సమ్మిట్ జరిగే. ఆ సమ్మిట్ ఎప్పుడు జరిగింది, ఏ లొకేషన్లో జరిగింది, చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు, ఇవన్నీ ప్రతిదీ కూడా పిల్లవాడు విజేత అవ్వడానికి, స్టూడెంట్ అనే ప్రతి వ్యక్తి కూడా విజేతగా అవ్వాలని కరెంట్ అఫైర్స్లో ఎటువంటి భయం లేకుండా మేము ప్రతిదీ కూడా దాదాపుగా అరవై టాపిక్స్ వరకు, సిక్స్టీ టాపిక్స్ వరకు మేము చెప్పడం జరిగింది.
ఆ టాపిక్స్ వరకు ప్రతిదీ కూడా మీరు ప్రిపేర్ అవుతే హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా విజేతలు అవుతారు. ఇప్పుడు దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే, రీసెంట్గా గ్రూప్ టూ NOTIFICATION వచ్చింది. Group two notification thirty marks ఇచ్చాడు. థర్టీ మార్క్స్ అనే కాదన్న, కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అయినప్పుడు బేస్ చేసి ఎకానమీ బేస్ చేసుకొని, జాగ్రఫీ బేస్ చేసుకొని, రిలేటెడ్ సొసైటీలో కూడా కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతాయి. అలా ప్రతి టాపిక్ కూడా లైన్ టు లైన్ అని చెప్పడం జరిగింది కనిగిరి TEACHERS ACADEMY వారు. ఇక్కడ ప్రధానంగా మీరు అన్ని రకాల పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడుతుంది. అన్ని రకాల పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడుతుంది. మీరు రానున్న ఏ పోటీ పరీక్షలు రాసినా మీకు ఉపయోగపడుతుంది. వ్యాలిడిటీ కూడా మేము సిక్స్ మంత్స్ ఇచ్చామా, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ఇవ్వడం జరిగింది. మీరు కనిగిరి TEACHERS ACADEMY అని ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్స్ అనేది మీరు బుక్ చేసుకుంటే చాలా చాలా ప్లస్ అవుతుంది. నా క్లాసుల గురించి, నా వెర్షన్ గురించి నేను ఏ విధంగా చెప్తానో మీకు తెలుసు. ఒక టాపిక్స్ తీసుకుంటే అవన్నీ ఒక రూపంలో వస్తాయి. నేను బట్ నా ఆఫ్లైన్ క్లాస్ ఎలా ఉంటుందో ఆన్లైన్ క్లాస్ కూడా అలాగే ఉంటుంది. ఆఫ్లైన్లో ఏ అంశాలు చెప్తామో దానికన్నా ఇంకా ఆన్లైన్ కొన్ని అంశాలు జోడించి కూడా పిల్లవాడికి చెప్పడం జరుగుతుంది. నా మీద నమ్మకం ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేసి దీనివల్ల ఉపయోగం ఉంటుందని. Just four ninety nine rupees అంటే మనకి పెద్ద కష్టమేమి కాదు. జస్ట్ మనకి దీనివల్ల మీకు జీవితంలో చాలా ఉపయోగం ఉంటుంది. నా క్లాస్ గురించి తెలిసే ప్రతి ఒక్కరు కూడా మీకు తెలుసు. దానివల్ల నేను ఎంత కష్టపడతానో, ఎంత హార్డ్ వర్క్ చేస్తానో నేను క్లాస్లోనే నేర్పడం జరుగుతుంది. ప్రతి అంశాన్ని కూడా పిల్లవాడికి క్లాస్లోనే నేర్పుతా. అలాగే అండ్ ఆన్లైన్లో కూడా ప్రతి టాపిక్ కూడా వాళ్ళకి మీకు అర్థమైన భాషలో number of times repeat repeat మొత్తం కూడా దాని బ్యాక్గ్రౌండ్ సహాతో నేను ప్రతి చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని మీరు షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా నేను షేర్ చేయండి అన్న. ఇప్పుడు నెక్స్ట్ వన్, ఇలా దీంట్లో ప్రధానంగా ఏమిచ్చాడు అంటే ప్రధానంగా మనం ఎలా చెప్పడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా టాపిక్స్ వైజ్గా అంటున్నారు కదా సార్, మీరు టాపిక్స్ వైజ్గా అంటున్నారు కదా, ఎలా చెప్పామంటే మేము రెండు వేల ఇరవై మూడు జనవరి టు డిసెంబర్ వరకు మొత్తం అన్ని అంశాలు చెప్పాం. విన్యాసాలు కానీ, క్రీడలు కానీ, అవార్డులు కానీ. ఫర్ ఎగ్జాంపుల్గా విన్యాసాలు ఉన్నాయి. విన్యాసం తీసుకుంటే అది ఆర్మీ విన్యాసమా, నావీ విన్యాసమా, ఎయిర్ ఫోర్స్ విన్యాసమా ఒక ఫోల్డర్లో ఉంటాయి. ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది, ఎన్ని దేశాలు పాల్గొంటాయి, ఏ పేరు పెట్టారు, ఇవన్నీ ఒక ఫోల్డర్లో ఉంటాయి. ఎస్, ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉన్నాం. జనవరి నుండి ఇప్పటి నుంచి ఏం చేస్తామంటే మొత్తం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మొత్తం అన్ని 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 అంశాలు ఒక దగ్గర ఉన్నాయి. ఇప్పుడు జనవరి నుంచి అంశాలు, జనవరిలో జరిగిన అన్ని అంశాలు అంటే అవార్డ్స్ ఏమైనా వచ్చాయనుకో, క్రీడలు, పుస్తకాలు, విన్యాసాలు, సదస్సులు ఏమైనా వస్తే అన్నీ ఒక దగ్గర ఉంటాయి. అంటే అవార్డులన్నీ ఒక దగ్గర అండ్ క్రీడలన్నీ ఒక దగ్గర. అలా జనవరిలో జరిగిన అంశాలు మొత్తం మీకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చెప్పడం జరుగుతుంది.
అలా ఫిబ్రవరిలో జరిగిన మొత్తం అంశాలు కూడా మార్చి ఫస్ట్ వీక్లో చెప్పడం జరుగుతుంది. మార్చి వీక్లో జరిగే మొత్తం కూడా ఏప్రిల్లో ఫస్ట్ వీక్లో. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఇంకా కరెంట్ అఫైర్స్ అనేది ఎటువంటి డౌట్లు ఉండవు. మీరు ఏ పేపర్ ఫాలో అయినా ఆ పేపర్కి అనుగుణంగా ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి అన్ని పేపర్లు కలిపి ఒక రూపంలో చెప్పడం జరుగుతుంది. మీకు తక్కువ సమయం తక్కువ సమయంలో ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఏంటంటే కరెంట్ అఫైర్స్. చదివే విధానంలో మార్పు రావాలి. చదివే విధానంలో మార్పు వస్తే మనం ఏమైనా సాధించగలము. ఓకే, లాస్ట్ ఫైనల్ ఒక మాట మీకు, మన జీవితంలో ఎన్నో సాధించుంటాం, ఎన్నో సాధించలేని ఉంటాయి. సాధించలేని విషయాల్ని పక్కన పెట్టి ఏం సాధించాలనుకుంటున్నామో దాన్ని దాన్ని బాగా డెవలప్మెంట్ చేసుకో. మన జీవితంలో ఎన్నో అవమానాలు జరుగుంటాయి, ఆ అవమానాలే మనకి ఆభరణాలు అంటాడు చంద్రబోస్ గారు. చంద్రబోస్ గారు రాసిన మరొక సాంగ్ మీకు అందరికీ తెలుసు, అది చీకటితో వెలుగే చెప్పిన నేనున్నాను, చీకటితో ఎలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, తగిలే రాయిని పునాది చేసి ఎదగాలని అన్నారు చంద్రబోస్ గారు. ఇది నేను ప్రతి కూడా ప్రతి ఆఫ్లైన్ స్టూడెంట్స్ కూడా నేను పాడే పాట అది. ఎందుకంటే దానివల్ల ఎంతోమంది లైఫ్ మారింది. మనం ఉపయోగించుకుంటే జీవితంలో ఏదైనా సాధించాలని కసి ఉన్న వాడికి ఎవరూ ఆపలేరు. ఓకేనా? ఆల్ the best మీ అందరికీ. Once again wish you happy new year twenty twenty four. Thank you.